వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్ష. వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు.
నమస్కారం. మన దేశ ప్రధాని ప్రియతమ నరేంద్ర దామోదర్ దాస్ గారి డెబ్బై ఐదవ సంవత్సర పుట్టినరోజు సందర్భంగా మనము ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. సేవాపక్ష కమిటీ ద్వారా ఈ కార్యక్రమాలని పదిహేను రోజులు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే వన్ ఫోర్టీన్ డివిజన్లోని కేపీహెచ్బీ కాలనీలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో చిత్రలేఖన పట పోటీలని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. దీన్ని మన చిన్నారులకి, మన దేశ పౌరులకి తెలిపే విధంగా వాళ్ళలో కూడా ఈ హానెస్టీ, అదేవిధంగా డిగ్నిటీ అలవర్చుకునే విధంగా మనము బోధించడం కూడా జరుగుతుంది. Great leader of Narendra Modi గారి ఔన్నత్యంతో మనము ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ సరస్వతి sishumandir పాఠశాలలో శ్రీమతి శిరీష గారు, శ్రీ పవన్ గారి సారథ్యంలో డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Bharat Mata key జై. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర దామోదర్ దాస్ modi డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా సేవాపక్షమని పదిహేను రోజులు మనం వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించాలని, వారిలో ఉన్న కళని బయటికి తీసుకురావాలనే చిన్న ఉద్దేశంతో ఇవాళ సరస్వతి శిశు మందిర్లో మనము వాళ్ళకి చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నాం. అందులో ముఖ్యంగా థీమ్స్ మదర్ అంటే తల్లిని ఎలా గౌరవించాలి, తల్లి అంటే వారి కల్పన ఏంటి అని తెలుసుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం.
Why we organized this? ఎవరికన్నా ఐడియా ఉందా? చెప్పండి, పర్వాలేదు. ఎందుకోసం పెట్టాము? Correct correct, very good. So మన ప్రియతమ నాయకుడైన శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ గారి డెబ్బై ఐదవ సంవత్సర పుట్టినరోజు వేడుకల సందర్భంగా మనము ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ narendramodi అంటే అందరికీ తెలిసిన విషయమే. అందరికీ ఇష్టమా? చాలా ఓకే. మీలో ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ లాంటి క్వాలిటీస్ అలా కావాలి అని అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ వెరీ గుడ్, సూపర్.
డెబ్బై ఐదవ పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు టు నరేంద్ర మోడీ గారికి. So what did you understand by this story? మీకు ఏం అర్థమైంది? ఎవరైనా చెప్పొచ్చు, నో ప్రాబ్లం. అంటే అందులో నీళ్లున్నాయి, పాటించాల్సింది పాటించలేదు. చెప్పు చెప్పు, పర్వాలేదులే. ఆదరించవచ్చు, ఓకే. ఆదరి ఆధారపడకూడదు, ఓకే. ఇంకా ఎవరైనా ఈ స్టోరీ ద్వారా మీకు ఏదైనా అర్థమైంది చెప్పండి, పర్వాలేదు. సో ఇక్కడ ఏంటి అంటే ధర్మపాలన, ఒక ధర్మపాలనని ఆదర్శంగా తీసుకొని సూచనల ప్రకారము వెళ్ళడము, అదేవిధంగా డిసిప్లిన్ కూడా, చెప్పింది చెప్పినట్టు చేయడం. మన దేశంలో అది కరువైంది కూడా, దాన్ని ఏరి వేసి పారేయాలి. అంటే మనం పోయాల్సింది అక్కడ పాలు, కానీ నేను ఒక్కదాన్ని నీళ్లు పోస్తే ఎవరికి తెలుస్తుందిలే అని వాళ్ళు నీళ్లు తెచ్చిపోసారు. అందరూ నేను ఒక్కదాన్నే పోస్తే నా వల్ల ఏముంది అక్కడ, కనబడదులే, నా ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవచ్చు, ఎవరు చూడట్లేదు కదా పక్కకి అనుకుంటాం. కానీ తీరా చూస్తే అది ఉండేవరకు. అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం హానెస్ట్గా ఉండడం. మనం ఏదైనా తప్పు చేస్తే మన ఆత్మకి తెలుస్తుంది అది మనం తప్పు చేస్తున్నాము లేనిది అన్నది. Dignity, we have to maintain our integrity. ఇంటిగ్రిటీగా ఉండడం నేర్చుకోవాలి అందరూ. Honesty and integrity, these are the main things that even చిన్న చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఇవి ఇంకల్కేట్ చేసుకుంటే మన దేశానికి మనం ఉపయోగపడుగుతాము. ఈ సొసైటీకి మనం ఏం చేయగలుగుతాము అంటే ఫస్ట్ మనము మారాలి, మనం కరెక్ట్ వేలో వెళ్ళాలి. అప్పుడే ఎదుటి వారికి ఏదైనా సూచించడానికి ఆదేశించడానికి వస్తుంది. ఓకేనా? ఈ ఈ స్టోరీ వల్ల మీరు అందరూ ఏంటి అంటే హానెస్ట్ ఉండడము, ఇంటిగ్రిటీ మెయింటైన్ చేయడము, డిసిప్లిన్ ఉండడము, ఇవి నేర్చుకోవాల్సిన ఇది. ఇప్పుడు మన దేశ పరిస్థితి ఎలా ఉంది అంటే నరేంద్ర మోడీ గారు లెవెన్త్ పొజిషన్ నుండి థర్డ్ పొజిషన్ వరకు తీసుకొచ్చారు ఎకానమీ లెవెల్స్. అర్థమైందా? ఎకానమీ అంటే మన ఆర్థిక వ్యవస్థని తీసుకొచ్చారు. అంటే అంత లెవెన్త్ పొజిషన్ నుండి ఆల్మోస్ట్ అఫీషియల్గా అయితే ఫోర్త్ పొజిషన్ అని చెప్తున్నారు, but it is in third position basically చెప్పాలి అంటే ఆ లెవెల్కి తీసుకొచ్చారు. అంటే తన ఆదేశాలతో మన దేశం ఎంత ముందడుగు వేస్తుందో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా మన ఇండియన్ ప్రోడక్ట్స్ని ఇప్పుడు ఇప్పుడు అమెరికా చేసిన పనులకి మనం ఏం చేయాలి అంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్నే కొనుక్కోవాలి. ఆత్మ నిర్భర్ నిర్భర్ భారత్ ఇది. మన ఇండియన్ ప్రోడక్ట్స్నే అన్నిట్లలో కొనుక్కోవడం చేయాలి. అప్పుడే మన దేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు అమ్మ షాపుకి పంపిస్తుంది ఏదైనా కొనుక్కోరమ్మని, బేసిక్ ఏంటి అంటే కోకా కోలానో లేకపోతే థమ్స్అప్ అమ్మ నాకు కావాలి చాక్లెట్ కావాలి అంటారు. అవన్నీ ఎవరు ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అది చూసుకోవాలి. ఇండియన్ మేడ్ ఉన్నప్పుడే మనం కొనాలి, ఓకేనా? అట్లా అంటే ఇండియన్ ప్రోడక్ట్స్ అనేటివి మనము అఫీషియల్గా ఏంటి అంటే ఏవైతే ఇండియన్ ప్రోడక్ట్స్ ఉన్నాయో అవన్నీ ఇది చేయాలి. కాబట్టి మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ కొన్ని ప్రోడక్ట్స్ ఏంటి అన్నది కూడా నేను చెప్తాను మీకు.
కూల్ డ్రింక్స్లో ఫ్రూటీ, రస్నా, రుఫాజా, అమూల్ కూల్ ఇలాంటివన్నీ మన ఇండియన్ ప్రోడక్ట్స్. అదే ఫారిన్ ప్రోడక్ట్స్ అయితే కోకా కోలా, కోక్, ఫ్యాంటా, తర్వాత పెప్సీ ఇలాంటివన్నీ ఫారిన్ ప్రోడక్ట్స్ మనం అవాయిడ్ చేయాలి. బిస్కెట్స్లో కూడా పార్లజీ, బ్రిటానియా, సన్ఫీస్ట్, పతంజలి ఇవన్నీ మన ఇండియన్ ప్రోడక్ట్స్. సో మనం అన్ని చెక్ చేసుకోవాలి కొనేటప్పుడు. క్యాడ్బరీ ఒకటి, తర్వాత హార్లిక్స్. హార్లిక్స్ అంటే ఓ బలం వచ్చేస్తుంది కొనేసుకొని తినేద్దాం అని అనుకుంటా. No, you just avoid it. Okay, బయట ప్రోడక్ట్స్ అన్ని కొనడం మన స్నాక్స్ కూడా హల్దీరామ్స్ ఒకటి, బికాజీ, బికానో, ఏ వన్ ఇండియన్ ఇవి. కుర్కురే, లేస్ వచ్చి పింగిల్స్ అండ్ ఫన్, మంచ్ ఇవన్నీ ఇవన్నీ ఫారెన్ ప్రోడక్ట్స్ అన్నట్టు మనం ఇవన్నీ అవాయిడ్ చేయాలి. టూత్ పేస్ట్లో కూడా ఫారెన్ ప్రోడక్ట్స్ వచ్చి కోల్గేట్, పెప్సోడెంట్, క్లోజప్. ఓ ఇవి వేసుకుంటే పళ్ళు తలతల మెరిసిపోతాయని అవే కొనుక్కొని పెట్టుకుంటాం మనం. కాదు, అది వాడకండి, ఇండియన్ ప్రోడక్ట్స్ వాడండి. అమూల్ ఒకటి, మదర్ డైరీ, వాదిలాల్ ఇవి మన Indian products. Baskin Robbins and Walls ఇవి అన్ని అమెరికన్ ప్రోడక్ట్స్ అన్నట్టు. కుకింగ్లో కూడా ఆయిల్స్ ఉన్నాయి, ధారా, పతంజలి, అమూల్, ఘీ ఇవన్నీ మన ఇండియన్వి. అండ్ సఫలో, సన్డ్రాప్, ఫార్చునర్ ఇవి అన్ని వచ్చి ఫారెన్వి, అవాయిడ్ చేయాలి. అంటే బేసిక్ ఏంటంటే ప్రోడక్ట్ లిస్ట్ కూడా ఉంది, నేను మీకు ఇది కూడా అవైలబిలిటీ ఇస్తాను. సో ప్రతిదీ కొనేటప్పుడు ఇండియన్ దా ఫారెన్ దా చెక్ చేసుకొని. కార్స్ ఉన్నాయి, ఎంతమంది కార్స్ చెప్పండి మన ఇండియన్ కార్స్ ఏమేమి కార్లు మన ఇండియాలో తయారవుతాయి? టాటా, టాటా ఇంకా సో కొన్ని కంపెనీస్ ఏమైతే అంటే కొలాబరేషన్ విత్ వేరే కంట్రీస్తో ఉంటాయి. కొన్ని ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయితే కొన్ని వేరే దగ్గర నుండి పార్ట్స్ తీసుకొస్తారు అలా. సో మన ఇండియన్ కార్స్ ఏ ఉన్నాయో అవే కొనడానికి ట్రై చేయాలి. ఎవరైనా పేరెంట్స్ కొంటుంటే ఇది ఇండియన్ కారా అని అడగాలి. అంటే అలా ప్రిఫరెన్స్ మనది కావాలి అన్నట్టు కొంటే అప్పుడు మన ఆర్థిక వ్యవస్థ మనతోనే ఉంటుంది, బయట దేశాలకు వెళ్ళదు. అప్పుడు మనం ఆర్థికంగా ఎదగలుగుతాం. సో ఎకానమీ లెవెల్లో ఏమైతుందంటే India will grow into the first place, right? మనం ఇలా చేస్తే India will grow to the first place. So it will be Vishwaguru later. So మనం అందరం ఇదే అవగాహన, అందరూ పేరెంట్స్ కైనా మీరు చెప్పచ్చమ్మా ఇది కాదు అని చెప్పేసి we have to fight and buy the Indian products. ఓకేనా? అర్థమైంది కదా చెప్పింది? India is the best, Narendra Modi is best. Okay.